ఈ సమయంలో మనం లేచి నిలవబడి ఒక పాట పాడుతూ మన అర్పణ ప్రభు కనిపిస్తాం. పాట సంఖ్య 507, 501, 507, 501. సమాధాన గృహంబులోన సమాధానకర్త స్తోత్రములు. పాట సంఖ్య 507, 501. సమాధాన గృహంబులోను సమాధాన కర్త స్తోత్రములు, సమాధాన గృహంబులోను సమాధాన కర్త స్తోత్రములు. క్రీస్తు యేసు మనకిలలో నిత్య సమాధానము, క్రీస్తు యేసు మనకిలలో నిత్య సమాధానము. మధ్యపు గోడను కూలద్రోసెను, మధ్యపు గోడను కూలద్రోసెను, నిత్య శాంతిని మనకొసగే, నిత్య శాంతిని మనకొసగే. సమాధాన గృహంబులోను సమాధాన స్తోత్రములు, సమాధాన గృహంబులోను సమాధాన స్తోత్రములు. నది వలె సమాధానం వడిగా ప్రవహించుచున్నది, నది వలె సమాధానం వడిగా ప్రవహించుచున్నది. అడ్డుల ద్రోసి మధ్యను నిలచే, అడ్డుల ద్రోసి మధ్యన నిలచే, శ్రద్ధతో మధ్యకు చేర్చెన్, శ్రద్ధతో మధ్యకు చేర్చెన్. సమాధాన గృ హంబులోను సమాధాన స్తోత్రములు. సమాధాన గృ హంబులోను సమాధాన స్తోత్రములు. లోకమిచ్చునట్లుగా కాదు ప్రభు సమాధానము. లోకమిచ్చునట్లుగా కాదు ప్రభు సమాధానము. సత్యమైనది నిత్యము నిల్చును, సత్యమైనది నిత్యము నిల్చును. నిత్యుడేసు కల్గెన్, నిత్యుడేసు చే కల్గెన్. సమాధాన గృ హంబులోను సమాధాన స్తోత్రములు. సమాధాన గృ హంబులోను సమాధాన స్తోత్రములు. ఆశ్చర్యకరుడు యేసే, ఆలోచన కర్తయు. ఆశ్చర్యకరుడు యేసే, ఆలోచన కర్తయు. బలవంతుడేసు సమాధాన ప్రభు, బలవంతుడేసు సమాధాన ప్రభు. బలపరచు తన ప్రజలను, బలపరచు తన ప్రజలను. సమాధాన గృ హంబులోను సమాధాన స్తోత్రములు. సమాధాన గృ హంబులోను సమాధాన స్తోత్రములు. కూర్చోండి, ప్రార్థన చేస్తాము.
చివరి ప్రార్థన చేస్తాము. శాశ్వతమైన ప్రేమతో నన్ను మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, మీ పరిశుద్ధమైన పాదముల కొరకు మరోసారి బల్ల యొద్ద సాగిలపడి మా హృదయపూర్వకమైన వందనములు చెల్లిస్తుంటున్నాము. ప్రభా, మరి ఈనాటి పరిశుద్ధ ప్రభు దినములో నీ బిడలమైన మేమందరము మీ యొక్క సన్నిధిలో మేము చేరి నిన్ను సేవించుట కొరకై నువ్వు చూపిన నీ ప్రేమ కొరకై వందనములు చెల్లిస్తుంటున్నాము. దేవా, నీ ప్రజలైన వారు రాగలిగినారు, నిన్ను ఆరాధించారు, మీ యొక్క శరీర రక్తమాంసములలో పాలిభాగస్తులు చేయబడ్డారు. స్తోత్రాలు. దేవా, మీ ఇంటికి వారు తీసుకొచ్చిన వారి యొక్క ఈవులను బట్టి కూడా వందనాలు చెల్లిస్తుంటున్నాము. ప్రభా, ఎవరైతే వారికి కలిగిన సమృద్ధిలో నుండి ప్రియమైన తండ్రి మీ ఇంటికి తీసుకొచ్చిన ఈవులను మీరు ఆశీర్వదించండి, వారి హస్తాలను బలపరచండి అయ్యా, వారి కుటుంబాలను నూరంతలుగా దీవించమని ప్రార్థన చేస్తుంటున్నాం. తిరిగి నీ మందిరం యొక్క సమృద్ధి చేత ప్రతి కుటుంబాన్ని దీవించి మీ యొక్క ఆశీర్వాదములతో పంపమని, నీ చిత్తములో మరోసారి మేము కలుసుకున్నట్టు కొరకై మమ్మల్ని సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన పావన పుణ్యనామములోనే స్తుతులర్పించి ప్రార్థన చేసి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. త్రుటిల్లకుండా మనలను కాపాడుటకును తండ్రి మహిమ ఎదుట ఆనందముతో నిర్దోషులుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి ఇప్పుడును ఎల్లవేళలకు సంఘములలో ఘనత మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. మా దేవా కృతజ్ఞత నార్పింతున్, కృతజ్ఞత కరమూలా, మా దేవా కృతజ్ఞత నార్పింతున్. అందరికీ praise Lord, praise Lord, praise Lord, praise Lord.